ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం జూలై నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ నెల 3వ తారీఖున నవగ్రహ నక్షత్ర సామూహిక పరిహార హోమాలు, మన రాశి ఫలితాలు చెప్తున్న పరిహారాన్ని కూడా ఇందులో పాల్గొంటున్న అందరి గోత్రనామాలు సామూహికంగా జరుగుతాయి. ఇది 3వ తారీఖున జరుగుతుంది. ఈ నెలలో 6వ తారీఖు నుంచి ఆషాఢ మాసం వారాహి నవరాత్రులు 6వ తారీఖు నుంచి 15 వరకు, తర్వాత గురు పౌర్ణమి అతి పవిత్రమైన రోజులు. ఈ రోజుల్ని కూడా ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన మహాకామేశ్వరిపీఠం devaprasna కార్యాలయంలో ఈ వారాహి నవరాత్రోత్సవాలు జరుగుతాయి. ప్రతిరోజు వారాహి హోమాలు, అనేక మంత్ర సాధనలు, మంత్రహోమాలు, వీటితో పాటుగా ప్రత్యేకంగా శతచండీ హోమం జరుగుతుంది. శతచండీ పారాయణ, 100 సార్లు చండీ పారాయణ చేసి చండీ అమ్మవారి హోమాలు చేస్తాము. ఇవన్నీ ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో జరుగుతాయి సామూహికంగా. వీటి వివరాలని కూడా ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత ప్రత్యేకంగా వీడియో రూపంలో అందజేస్తాను, గమనించండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 3 ఆఫ్ వ్యాండ్స్ ఇంకా చేస్తాను. 2 ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీసుకుందాం. 3 ఆఫ్ కప్స్. పర్వాలేదు, మంచి వార్తలు వింటారు. కారణం, మీరు నలుగురితో కలుస్తారు. మనసు నుండి ఒత్తిడి తగ్గించుకోవడం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి ఫలిస్తాయి. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండే ప్రయత్నం చేస్తారు. కొంత అనుకూలమైన కాలం వస్తుంది. విందులు, వినోదాలు, బంధుమిత్రుల రాకపోకలు, గెట్ టుగెదర్లు, శుభవార్తలు వినడము, దూర ప్రయాణాలు, సంతానానికి సంబంధించిన వివాహాది ప్రయత్నాలు, శుభకార్యాలు, వీటిల్లో అనుకూల వాతావరణం, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ బాగానే ఉంటాయి. కానీ కొంత మనోధైర్యం సడలిపోతూ ఉంటుంది. చాలా సందర్భాల్లో ఏదో ఒక విషయంలో ఆలోచిస్తూ ఉంటారు. ఏం జరుగుతుందో భయం ఉంటుంది. మీ మనసుతో మీరే పోరాడుతూ ఉండాలి. స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అంటాం, మనుగడ కోసం పోరాటం. ఇలాగా ఒక తెలియని ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఆ ఒత్తిడిని ఎలా తగ్గించుకోవాలో మీకు అర్థం కాని పరిస్థితుల్లో కింద మీద పడుతూ ఉంటారు. అందువల్ల సహనంతో ఉండండి, జాగ్రత్తగా ఉండండి. 1, 2 తారీఖుల్లో ఒత్తిడి ఎక్కువగా ఉన్న తర్వాత క్రమంగా తగ్గుతుంది, అనుకూల వాతావరణం వస్తుంది మీకు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 6 of wands, present Nine of Pentacles, future, Queen of Pentacles. మీ పాస్ట్లో పర్వాలేదు, నడిపిస్తూ ఉండడం, పెద్ద గొప్పగా ఏమీ లేదు, నడిచిపోతుంది అలాగా. ప్రజెంట్లో ఫ్యూచర్లో కూడా బాగుంది. ఈ 15 రోజులు, వచ్చే 15 రోజులు కూడా కొన్ని విషయాల్లో అనుకూల వాతావరణం ఉంది. అకస్మాత్తుగా ఆర్థిక స్థితి మెరుగుపడటము, రావాల్సిన పెండింగ్ డబ్బు మీకు రావడము, భూమి గృహాలు లాంటివి విక్రయం చేస్తే ఏమైనా అమ్మితే వాటి ద్వారా వచ్చే లాభాలు, సమాజంలో పలుకుబడి గుర్తింపు గౌరవం పెరగడము, అందరూ మీ మాట వినడము, మీతో మాట్లాడాలి అని అందరూ తాపత్రయం పడ్డము, అకస్మాత్తుగా ఊహించిన గౌరవాలు మర్యాదలన్నీ పొందుతారు. చాలా అనుకూలంగా ఉంటుంది ప్రజెంట్లో ఫ్యూచర్లో కూడా. ఎవరైతే మనం వ్యతిరేకిస్తారో, ఎవరైతే మిమ్మల్ని దూరం పెట్టారో వాళ్ళందరూ మళ్ళీ మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంటుంది. అనుకూల వాతావరణం అన్ని రకాలుగా కనబడుతోంది, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 6 ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా పేజ్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా ఒత్తిడి శాతం పెరిగిపోతుంది, ఒత్తిడి భారం పెరుగుతుంది. సామాజికంగా మీరు ఒక ముఖ్యమైన సమాచారం, ఓ మనిషిని కలవాలి, ఒక సంఘటన జరగాలి, ఓ సందర్భం రావాలి అని ఏదైతే వెయిట్ చేస్తున్నారో అది కొంచెంగా కొంత ఎదురు చూడాల్సి వస్తుంది. రెండో వారంలో ఏమైనా అనుకూలత వస్తుంది. కొన్ని విషయాల్లో మాత్రం ఎదురు చూపులు అయితే ఉంటాయి. ఇల్లు కొనడము, ఇల్లు అమ్మడము, ఇలాంటి పనులు ఏవైతే ఉంటాయో, విదేశీ ప్రయాణాలు కానీ వీటికి సంబంధించి శుభవార్తలు వింటారు. కొంతమందికి ఎదురు చూపులు కూడా ఉంటాయి. మీకు సంబంధించి మీరు మూమెంట్ ఉంటుంది. వేరే వాళ్ళని డిపెండ్ అయ్యి చేయవలసిన పని ఏదైతే ఉంటుందో అది డిలే అవుతుంది. సపోజ్ మీరు మీకు సంబంధించి మీరు వెళ్ళాలనుకున్నారు, వేరే కంట్రీ, ఎక్కడికైనా వేరే ప్లేస్ మీరు వెళ్తారు. మీ అబ్బాయి ఉద్యోగరీత్యా ఫారిన్ వెళ్ళాలనుకుంటే అక్కడ డిపెండెన్సీ కంపెనీ వాళ్ళు పంపాలి, అవి లేట్ అవుతాయి. అలాగే మీకు మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ సఫలీకృతం అవుతాయి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఎంపరర్ పర్వాలేదు, సీనియర్స్కి పర్వాలేదు, కొంచెం ఫ్రెషర్స్కి కొంచెం ఎక్స్పీరియన్స్ తక్కువ ఉన్న వాళ్ళకి కొంత ఇబ్బందులు ఉంటాయి. సీనియర్స్కి ఇబ్బంది ఏమి ఉండదు, గౌరవం కాపాడుకుంటారు. కొంచెం ప్రమోషన్, శాలరీ హైక్ లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మీరు జాగ్రత్తగా చూసుకోకపోతే ఇబ్బందులు, అదనపు బాధ్యతలు పెరిగిపోతాయి. లోడ్ తగ్గించుకునే ప్రయత్నం చేయండి. అలాగే లోడ్ తగ్గించుకుంటే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా మేనేజ్ చేసుకెళ్ళండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఏస్ ఆఫ్ కప్స్, గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. ప్రయత్న లోపమే కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్, మోసపోవద్దు. ఇంకోటి తీసుకుందాం. హై ప్రిస్టస్, ఖరాఖండిగా ఇష్టం లేనిది ఇష్టం లేదు అని చెప్పడం ప్రాక్టీస్ చేయాలి. చేయలేను చేయలేను, తెలియదు అని చెప్పాలి. మేనేజ్ చేసే ప్రయత్నం చేయొద్దు. హనీ ట్రాప్లో ఇరుక్కునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మోసపోయే అవకాశం ఉంటుంది. మీకు ఎవరిని బిజినెస్ మ్యాన్స్ ఉన్నారు, ఏ రకమైన వ్యాపారం చేస్తున్నప్పటికి కూడా మీరు video calls, unknown persons video calls చేస్తే కాల్స్ లిఫ్ట్ చేయవద్దు. కట్ చేసి ఆడియో కాల్ చేయండి. వీడియో కాల్స్ చేయొద్దు. మీ ఓటీపీలు అవి చెప్పడాలు కానీ, ఈ పాన్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వడం కానీ ఇలాంటివి ఏమి చేయవద్దు. చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. మోసపోయే అవకాశం బలంగా ఉంటుంది. ఇబ్బంది రాకుండా చూసుకోండి. ఏదో రకంగా మోసపోయి డబ్బు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 7 of pentacles, పర్వాలేదు, సామాన్యంగా ఉంటుంది. ఆర్థికంగా పెద్ద గొప్పగా ఏమి ఉండదు, సామాన్యంగా ఉంటుంది. ఈ వ్యాపారస్తుకు వచ్చేసరికి మళ్ళీ మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ మీ ఇన్ఫర్మేషన్ లాక్కునే ప్రయత్నం చేస్తారు. మీ బిజినెస్ సీక్రెట్స్ కానీ ఇవన్నీ బయట ట్రాప్ చేసే ప్రయత్నం చేస్తారు. ఎవరితోనూ ఫోన్లో ఎక్కువ మాట్లాడదు, కొత్త వాళ్ళతో వచ్చి మాట్లాడమని చెప్పండి. జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్, చెప్పుకోదగిన సమస్యలు ఉంటే ఏమి ఉండవు. ఇంతకుముందు ఏమైనా సమస్యలు ఉంటే అవే మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 10 ఆఫ్ కప్స్, ముఖ్యమైన సంఘటన ఏం జరగదు. ఫ్యామిలీతో టైమ్స్ బాగానే స్పెండ్ చేస్తారు, ప్రశాంతంగా ఉంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ పిల్లలు అందరితో కూడా ప్రశాంతమైన వాతావరణం సాగుతుంది, పర్వాలేదు. మగవారు ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా? Knight of pentacles. ఆడవారి ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా? 2 ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Ace of swords. మగవారి బాగుంటుంది, స్థిరమైన వృద్ధి కలుగుతుంది, ఆర్థికంగా బలపడతారు, ఆర్థికంగా మంచి లాభాలు కలిగే అవకాశం ఉంటుంది, అనుకూల వాతావరణం బాగుంటుంది. ఆడవారికి సంబంధించి మనకి ఆస్తిమూరుడు ఆశబారుడు అన్నట్టుగా శక్తికి మించిన కోరికలు కోరుకోవడం, ఆ పని సరిగ్గా చేయలేకపోవడం, అవ్వకపోవడం, general failure, general disturbance, general delay ఉంటుంది. అంతా కూడా అన్నీ అయిపోయినట్టు అనిపిస్తుంది కానీ ఏం అవ్వవు, మళ్ళీ మొదలెట్టినట్టుగానే ఉంటుంది. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న అసంతృప్తులు ఉంటాయి. శక్తికి మించిన కోరికలు కోరుకోవడం, రకరకాల ప్లాన్స్ చేసి అవ్వక అది పర్సనల్ లైఫ్ మీద, ఆలోచన మీద ఇబ్బంది పెట్టి కొంచెం స్తబ్దంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో చికాకులు అధికంగా ఉంటాయి. అనవసరం వాతావరణం ఏం పెట్టుకోవద్దు. సంతానపరంగా కూడా వాస్తవంలో ఉండండి. మనం సాధించలేని మన పిల్లల ద్వారా సాధించాలని కూడా మంచిదే, కానీ దాని మూలంగా వాళ్ళకి ఇబ్బంది అవ్వకూడదు. మీరు అది గుర్తించాలి ఎవరైనా కానీ. అందువల్ల సంతానపరంగా మీరు ఎక్కువ హోప్స్ పెట్టుకు ఇలా చేయాలి, అలా చేయాలి, రకరకాల ప్లాన్స్ వేసి వాళ్ళని మీరు డిపెండ్ చేసే పనులు ఏవైతే ఉంటాయో అవి చేయడం అడ్వైజబుల్ కాదు. విద్యార్థుల పిల్లలకి బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంది, క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ అన్నీ కూడా అనుకూలంగా ఉంటే బాగుంటుంది. నక్షత్రాల వారికి తీసుకుంటే పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 4వ పాదం సన్. ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ ప్యాంట్స్. రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫూల్. పర్వాలేదు. ఉత్తరాభద్ర కూడా చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆరోగ్యపరంగా మంచి హెల్తీగా ఉంటారు, బాగుంటుంది. ఆర్థికంగా బలపడతారు, మాట విలువ పెరుగుతుంది, మాటకు పదును పెరుగుతుంది, అన్ని రకాలుగా గౌరవంగా ఉంటుంది. పూర్వభద్ర వాళ్ళకి కూడా పర్వాలేదు, సపోర్ట్ ఉంటుంది, చేసే పనుల్లో సపోర్ట్ ఉంటుంది, వెనకాల నేను ఉన్నాను అని చెప్పి వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉంటారు. అనుకూలమైన కాలమే, బాగానే ఉంటుంది పూర్వభద్ర వాళ్ళకి కూడా. రేవతి వాళ్ళు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ చెప్పిన నెగిటివ్ పాయింట్స్ సంతానపరంగా, వైవాహిక జీవితంలోనూ, ఉద్యోగపరంగా ఎలాంటి చిక్కులు ఏవైతే ఉన్నాయో వ్యాపారంలో వాటి కూడా రేవతి వాళ్ళకి జాగ్రత్తగా చూసుకోండి, జాగ్రత్తగా పరిసరాలు గమనించుకోండి. మీ చుట్టూ ఏం జరుగుతుంది, మీరు ఏం చేస్తున్నారో చూసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? డెత్ కార్డు తీసుకోవాలి.
హ్యాంగ్డ్ మ్యాన్. రాహుగ్రహాన్ని జపం చేయించుకోండి, చేయించుకుంటే బాగుంటుంది. లేదా దుర్గాదేవి ఆరాధన చేయండి. ఉత్తరాభాద్ర వాళ్ళు ఏం చేయాలి? ఎంప్రెస్. బాలా త్రిపుర అమ్మవారు హోమం చేయించుకోండి. ఇంకోటి తీసుకుందాం. 6 of 7 of swords. Karthika మంత్రం కూడా హోమం చేసుకోవచ్చు. బాలా త్రిపుర మంత్రము లేదా కార్తీవీరాజు మంత్రం హోమం చేయించుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? 5 of pentacles. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అని మంత్రం హోమం చేయించుకోండి, బాగుంటుంది. దత్తకవచం పారాయణ చేయండి. మొత్తం పర్వాలేదు, కొన్ని విషయాల్లో ఇబ్బందులు ఉంటాయి, తట్టుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలను కూడా 3వ తారీఖున సామూహికంగా జరుగుతాయి. అలాగే ఈ వారాహి అమ్మని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.